Next.
Next.
Vishnupriya.
ఇన్నోసెన్స్కి డిక్షనరీలో equal to కొడితే విష్ణుప్రియ అని రావాలి.
అమ్మా విష్ణుప్రియ, ఇన్నోసెంట్ స్పెల్లింగ్ చెప్పు.
INNOCENT.
అంటే
ముందే ఐ అన్నావు కదా, చాలు. ఫస్ట్ I అంటే మీదంతా వచ్చేసిందిలే. Nice, innocent Vishnupriya, please sit down.
INNOC అంటే నేను ఎన్నెన్నో చూశాను కానీ నీలాంటి అమ్మాయిని చూడలేదు.
Oh no.
Really sir, వచ్చే ముందు విష్ణుప్రియ గురించి నేను ఏదో చెప్పి భయపెట్టారు, బట్ వచ్చిన తర్వాత ఇంత అమాయకురాలా అని చెప్పి అనిపించింది.
Bacha.
Very truthful person, very innocent.
I miss you and I love you Anna. Thank you.
ఎలా బతుకుతావో ఏమిటో.
Okay, next.
Prerana.
Prerana.
తనకి ఒకరోజు ఇంటెలిజెంట్కి వైజ్కి మధ్య డిఫరెన్స్ చెప్పాను సార్. వైజ్ అంటే లాభం నష్టం ఆలోచిస్తారు, ఇంటెలిజెన్స్ are just ఒక మంచి చెడులే ఆలోచిస్తారు. తనలో కొన్ని కొన్ని యాంగిల్స్ నాకు నచ్చకపోయినా బట్ she అంటే వైలెన్స్ చేస్తున్నారు ఆగుదాం అంటే కూడా "ఆహా, లేదు చేస్తే చేయండి అంటుంది. కానీ నాకు ఆ ఒక విషయంలో కాకపోతే but she very genuine and very energetic, very enthusiastic and she speaks her heart.
Thanks Anna.
Quite contrast face నేను తన్నే చూశాను అనమాట. కావాలనే ఫేక్ ఫేస్ పెట్టుకుంటాడు, అది తన స్ట్రాటజీ అనుకుంటా. చాలాసార్లు కంపోజ్డ్గా బ్రెయిన్లో ఆలోచించి తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలనేది.